Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఉపనిషత్తుల సందేశం. విస్తృత విద్యా విధానం యొక్క ఆవశ్యకత. శాస్త్ర సాంకేతిక రంగాల్లో గొప్ప ప్రగతిని సాధించిన ఈ కాలంలో సైతం భారతీయ సంస్కృతి పటిష్టంగా ఉన్నదంటే అందుకు కారణం భారతీయులు పై నుడివిన ఉపదేశాన్ని మరువకపోవటమే. ఆధునిక పాశ్చాత్య సంస్కృతిలోని శ్రేష్టతమ అంశాన్ని తన ప్రాచీన సంస్కృతిలో కలుపుకుంటే భారతదేశం పురోగమింపగలదు. తన వారసత్వాన్ని తెలుసుకుని తద్వారా స్ఫూర్తిని పొంది పటిష్టం అయితే భారతదేశం పురోగమింపగలదు. దీని మూలం ఉపనిషత్తుల్లో కనపడుతుంది. ప్రాచ్య పాశ్చాత్యాలు రెండిటికీ ఉపనిషత్తుల అధ్యయనం ఎంతో ఫలప్రదమైన అధ్యయనం అవుతుంది. భారతదేశానికి సంబంధించినంతవరకు ఈ అధ్యయనం వలన ఆమె సంతానానికి తమ చరిత్రను తీర్చిదిద్ది తమను ఈనాటికి కాపాడుతున్న మౌలికమైన విలువలతో పరిచయం ఏర్పడుతుంది. మనం పీల్చే గాలి ఎంత సహజమో ఈ విలువలు అంతే స్వతసిద్ధమని మనం భావించవచ్చు. కానీ సంస్కృతి విషయం వేరు. అందు శిక్షణ, ఆకళింపు అవసరం. వీటి ద్వారా ఆధునిక ప్రపంచిక శక్తులను ఎదుర్కొనే సాహసం వస్తుంది. వాటిని లొంగదీసి అదుపులో పెట్టి మానవ కళ్యాణానికి, అభ్యుదయానికి వినియోగించగలుగుతాం. కనుక ఉపనిషత్తులను, భగవద్గీతను అర్థం, ఆకళింపు చేసుకొనవలసిన అవసరం విద్యావంతుడైన ప్రతి పౌరుడికి ఉంది. ఒక పుస్తకాన్ని, తత్వశాస్త్రాన్ని చదివినట్లుగా కాక వాటి భావంతో ఐక్యమై వాటి ప్రాణాలతో తన ప్రాణాలను కలిపివేయాలి. మన వారసత్వం పటిష్టంగా ఉన్నప్పుడే గ్రీకుల కాలం నుండి నేటి వరకు పాశ్చాత్యులు ఇచ్చిన వారసత్వాన్ని కూడా కైవసం చేసుకునే శక్తి వస్తుంది. నేటి పరిస్థితుల్లో ఈ వారసత్వాలు జాతీయ పరిధుల్లో ఆగిపోలేవు. ప్రతి సాంస్కృతిక వారసత్వం ప్రపంచంలోని మనుషులందరికీ చెందుతుంది. ఈనాడు ప్రపంచం ఎంత కుంచించుకుపోయిందంటే ప్రాంతీయతకు సంబంధించిన అడ్డుగోడలకు కాలదోషం పట్టింది. ఏ మూల సాధించిన కార్యమైనా యావత్ ప్రపంచం యొక్క సొత్తు అవుతుంది. కనుక ప్రతి వ్యక్తి నేడు సమగ్ర మానవ వారసత్వాన్ని అధ్యయనం చేస్తాడు. భారతదేశంలోని విద్యార్థి విద్యార్థినులు విజ్ఞాన శాస్త్రం, సామాజిక శాస్త్రం మున్నగు అధ్యయన విషయాల ద్వారా పాశ్చాత్య వారసత్వాన్ని అధ్యయనం చేస్తున్నారు. ఈ విధంగా పాశ్చాత్య ఖండాల్లోని ఉత్తమోత్తమ భావాలను గ్రహిస్తారు. ఇలాగే పాశ్చాత్యులు కూడా సమృద్ధిగా ఉన్న భారతీయ సాంస్కృతిక వారసత్వాన్ని అధ్యయనం చేసి తమ విద్యారంగాన్ని విస్తృతం చేసుకొనాలి. ఇటువంటి విస్తృత విద్యా విధానం ద్వారానే నేటి సమస్యలు పరిష్కారం కాగలవు. గతంలో ఎంతో హాని కలిగించిన ప్రాంతీయతత్వం నిర్మూలింపబడి భూగోళమంతా ఒకటే అనే దిశగా ప్రపంచం తన ముఖాన్ని తిప్పగలదు.
అదృష్టవశాన భారతఖండంలో గొప్ప చింతనాశీలురు ఉదయించారు. వారిలో కొందరు మహనీయులు ఆధునిక కాలంలో జన్మించారు. వారు ఈ సువిశాల ధ్యేయాన్ని మన ముందు ఉంచారు. వారు శ్రీ రాజా రామ్మోహన్ రాయ్ మొదలుకొని vivekananda వరకు ఈ మహానుభావులు ప్రతి ఒక్కరూ భారతీయ వారసత్వాన్ని చూసి గర్వించారు. అయినా ఇతర దేశాల పాదాల చెంత కూర్చుని వారు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్న వారసత్వాన్ని కూడా స్వీకరింపమని సవినయంగా మనవి చేశారు. ఈ ఆధునిక భారతీయ మహానేతలు మనలో సంకుచిత భావాలను అనుమతించరు. వారు మన వారసత్వాన్ని మాత్రం చూచి గర్వించమనలేదు. ప్రపంచంలోని అత్యుత్తమ విషయాలన్నింటినీ మన హృదయ కవాటాలను తెరిచి ఆహ్వానించమన్నారు. స్వసంస్కృతిని ముందు ఎంతగా జీర్ణించుకొనగలమో అందుకు తగ్గ పాల్లోనే ఆధునిక పాశ్చాత్య సంస్కృతిని జీర్ణించుకునే శక్తి మనకు కలుగుతుందని వారు చెప్పారు. స్వసంస్కృతిని సరిగ్గా అవగాహన చేసుకోకపోతే ఇతర సంస్కృతుల భావవీధిలో ప్రవేశించలేం, వాటి నుండి ప్రయోజనం పొందలేం. అయితే దురదృష్టవశాత్తు ఈనాడు జరుగుతున్నది ఇదే. పాశ్చాత్య సంస్కృతిలోని అత్యుత్తమ అంశాలను ఆకళింపు చేసుకునే శక్తి చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే లోపభూయిష్టమైన విద్యా విధానం వలన మనలో చాలామందికి మన సంస్కృతిని అర్థం చేసుకునే అవకాశం, అందులో ఉన్న గొప్ప భావాలతో పరిచయ భాగ్యం లభించటం లేదు. మన విద్యా విధానానికి పరంపరాగత సంస్కృతి ప్రవాహంతో నిమిత్తం లేకుండా పోతున్నది. దీనిని సరిదిద్దటానికి ప్రయత్నాలు సాగుతున్నవి. కానీ వాస్తవం ఏమిటంటే విద్యావంతుడైన భారతీయుడికి తన సంస్కృతి యొక్క మౌలిక అంశాలతోనూ సనాతన సాంప్రదాయంతోనూ ఏమాత్రం పరిచయం లేదు. విదేశాల్లో నేను కలుసుకున్న భారతీయ విద్యార్థుల్లో చాలామంది పరిస్థితి ఇది. పలువురు పాశ్చాత్య మిత్రులు కూడా ఇదే మాట అన్నారు. మన శ్రేయోభిలాషులైన పాశ్చాత్యులు కూడా భారతీయ విద్యార్థులకు, దౌత్యాధికారులకు మన దేశాన్ని గురించి, సంస్కృతి గురించి తెలియవలసినంత తెలియదని వార్తాపత్రికల్లో వ్రాశారు. సొంత సాంస్కృతిక వారసత్వాన్ని ఆకళించుకొనడం ద్వారా రాగల శక్తి లోపించినప్పుడు పాశ్చాత్య సంస్కృతిని చేపట్టబోతే దొరికేది ఆ సంస్కృతిలోని చౌకబారు భాగం మాత్రమే. అందులో దాగి ఉన్న శక్తి లభించదు. స్వశక్తి ఆధారంగానే ఆ శక్తిని తాకే అర్హత దక్కుతుంది. మన విద్యా విధానంలోని ఈ లోపాన్ని పూరించాలి. పాఠశాలలోనూ కళాశాలలోనూ ఈ మార్పు జరగటానికి ఇంకా కొంతకాలం పట్టవచ్చును. కానీ సొంత సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబింబించే సాహితీ కళలకు తన హృదయ కవాటాలను తెరిచి వాటిని నిండు మనసుతో స్వీకరించి సామాన్య పౌరుడు తనకు తానే దోషపరిహారం చేసుకొనవచ్చును. ఉపనిషత్తులు వ్రాయబడి ఉండకపోయినా, ఆ మహర్షులు ఆ భావాలను కేవలం ధ్యానించి వెళ్ళిపోయినా ఆ భావవీచికలు మాత్రం గాలిలో తేలి ఆడుతూనే ఉండేవి. కానీ మనలో చాలామందికి వాటిని స్పృశించడం సాధ్యమయ్యేది కాదు. ఆ ఋషులు వదిలి వెళ్ళిన అద్భుత భావ ప్రకంపనాలకై శ్రీరామకృష్ణుల వంటి మహనీయులు తమ హృదయ కవాటాలను తెరవగలిగారు. సామాన్యులకు ఇది సాధ్యం కాదు.
మన అదృష్టం కొద్దీ, సకల మానవాళి అదృష్టం కొద్దీ ఆ ఋషుల మహనీయమైన భావాలు తర్వాతి కాలంలో అందింపబడినవి. కనుక మీరు నేను కూడా ఈ సందేశాన్ని పొందగలిగాం. సాహిత్యం, కళలు అనే సంకేతాల ద్వారా సాంస్కృతిక వారసత్వం అందింపబడుతుంది. మనిషి తన అనుభవాలను రాబోయే తరాలకు ఈ విధంగా దత్తం చేస్తాడు. ఈ విధంగానే పరంపరాగత సాంస్కృతిక సంప్రదాయాలు తాను సంపాదిస్తాడు. సమాచార ప్రసారాల ద్వారా సంస్కృతి దినదిన ప్రవర్ధమానమై సమృద్ధిమంతమవుతుంది. మహర్షులు ఆర్జించి పెట్టిన గొప్ప వాంగ్మయాన్ని అధ్యయనం చేయటం ద్వారా వారు జీవించిన వాతావరణంలో జీవించే అవకాశం మనకు దొరుకుతుంది. ఉపనిషత్తుల అధ్యయనం ద్వారా గురువుల వద్ద కూర్చునే అనుభూతి కూడా కలగవచ్చు. ఉపనిషత్తు అంటే దగ్గర కూర్చొనటం అని అర్థం.